నమస్కారం. మీరు ఎప్పుడైనా గమనించారా, కొంతమంది కళ్ళు చూస్తే చాలా పెద్దవిగా ఆకర్షణీయంగా మెరిసిపోతూ ఉంటాయి. అది వాళ్ళేదో బాగా కేర్ తీసుకోవడం ఇలా ఉండడం కాదు, అది చాలా న్యాచురల్. ఇది జ్యోతిష్య ప్రభావం. ప్రత్యేకంగా శుక్రుడు బలంగా ఉన్న వాళ్లకు ఈ వరం సహజంగానే ఉంటుంది. జాతకంలో శుక్రుడు అందం, ఆకర్షణ, ముఖ కాంతి, కన్నుల ఛాయను సూచిస్తాడు. కానీ శుక్రుడు సాధారణంగా బలంగా ఉంటే సరిపోదు. ఇక్కడ కొన్ని ప్రత్యేకమైన నియమాలు ఉన్నాయి. శుక్రుడు సొంత రాశి అయిన వృషభ రాశిలో ఉంటే ఇక్కడ శుక్రుడు అత్యుత్తమ కాంతినిస్తాడు. కళ్ళు పెద్దవిగా స్పష్టంగా మెరిసేలా కనిపిస్తాయి. శుక్రుడు తులారాశిలో ఉన్నా, ఇది కూడా అతని సొంత రాశి అయినందువలన ఈ రాశిలో ఉన్న వాళ్లకు ప్రత్యేకంగా మృదువైన చూపు, అందమైన కంటి ఆకృతి ఉంటుంది. శుక్రుడు జన్మజాతకంలో బలం పొందినప్పుడు, అంటే లగ్నం నుండి కేంద్రాల్లో అంటే 1, 4, 7, 10వ స్థానాల్లో ఉండడం, త్రికోణ స్థానాలు అంటే లగ్నం నుండి 1, 5, 9వ స్థానాల్లో ఉండడం, శుక్రుడు ఎగ్జాల్ట్ అవ్వడము, స్వరాశి, మిత్రరాశి ఈ కాంబినేషన్లు ఉంటే ఈ వ్యక్తుల యొక్క ముఖంలో శుక్రగ్రహ ప్రభావం స్పష్టంగా మెరిసిపోతుంది. వీరిలో కనిపించే లక్షణం ఏంటంటే పెద్ద పెద్ద అందమైన ఆకర్షణీయమైన మృదువైన కళ్ళు ఉంటాయి. అంతేకాదు, ఇలాంటి వారికి ముఖ కాంతి సహజంగా ఉంటుంది. వీళ్ళు ఫోటోలు దిగేటప్పుడు బ్యూటీ ఫిల్టర్లు అవసరం ఉండదు వీళ్ళకి. కాబట్టి మీరు ఎవరినైనా చూసి వావ్, వీరి కళ్ళు ఎంత అందంగా ఉన్నాయి అని అనుకుంటే అది అంతా జ్యోతిష్య రహస్యమనే అని తెలుసుకోండి. బలమైన శుక్రుడు ఉన్నవాళ్ళు ఎప్పుడూ ప్రత్యేకంగా కనిపిస్తారు. మీ జన్మజాతక చక్రంలో శుక్రుడు ఏ రాశిలో ఉన్నాడు? కామెంట్ చేయండి.